హాయ్ అండి, నమస్తే, welcome to my channel Kalavathi Kotnaka arts. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. చూసారు కదండి, ఈరోజు కూడా ఒక మంచి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను. Blue colour silk thread bangles అయితే తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ నా శారీ మ్యాచింగ్కి అనేసి తీసుకున్నాను. ఇవి నార్మల్ బ్యాంగిల్స్ అండి. ఇంట్లో ఉన్న నా పాత బ్యాంగిల్స్తో తయారు చేసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి స్క్వేర్ షేప్ బ్లూ కలర్ కుందన్స్ అండి. ఆ తర్వాత బాల్ చైన్ అయితే తీసుకున్నాను, అంతేనండి. ఇంకా నేను ప్యాడ్కి అలా ఒకే లెవెల్లో రావడానికి అయితే బ్యాంగిల్ అయితే అలా నేను పెట్టేసి గ్లో అయితే అంటించుకుంటానండి. వీడియో చూసే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ దాకా వస్తుంది. ఇప్పుడు నేను గ్లూ అప్లై చేసిన చోట కొంచెంతో డిజైన్ అయితే వేసుకుంటూ వెళ్తానండి. ఫస్ట్ అయితే నేను అలా గ్లూ అయితే అప్లై చేసుకుంటూ వెళ్తానండి. సో చూసారు కదా, అలా అప్లై చేసిన చోట కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్తాను. సో చూసారు కదా, అలా నాలుగు వైపులా కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్తానండి. చూసారు కదండి, అలా నాలుగు వైపులా కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్ళానండి. ఇప్పుడు నేను ప్లెయిన్గా ఉన్న చోట గ్లూ అయితే అప్లై చేసుకుంటూ వెళ్తానండి. సో అలా అప్లై చేసిన చోట మళ్ళీ నేను ఆ కుందన్స్ అతికించుకుంటూ వెళ్తాను.
సో అలా అతికించుకున్న తర్వాత ఒకసారి మనం చూసుకోవాలండి ఒకే లెవెల్లో రావడానికైతే. సో అలా ఒకసారి మనం సెట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్తానండి. సేమ్ రిపీట్ చేసుకుంటూ వెళ్తాను. చూసారు కదండి, అలా నాలుగు వైపులా అతికించుకున్న తర్వాత చూడడానికైతే చాలా బాగుందండి. ఇంకా నేను మధ్యలో సేమ్ ఇలానే ఒక డిజైన్ వేసుకుంటూ వెళ్తానండి. కొంచెం లాంగ్గా ఉంది కదా, అందుకనేసి కొంచెం ఇంకా డిజైన్ అనేది వేసుకుంటూ వెళ్తాను. చూసారు కదా, అక్కడ నేనైతే కుందన్స్ అయితే అతికించుకుంటూ వెళ్తాను. ఇలాంటి బ్యాంగిల్స్ టూ అయితే చేశానండి. మనం వన్ హ్యాండ్కి బ్యాంగిల్స్ వేసుకుంటే మిడిల్లో పెట్టేసుకుంటానండి.
ఈ బ్యాంగిల్స్ అయితే నేను వన్ హ్యాండ్ కనేసి సిక్స్ అయితే చేశానండి. ఇప్పుడు నేను ఒక బ్యాంగిల్ తీసుకున్నాను కదా, ఆ బ్యాంగిల్కి గ్లో అయితే అప్లై చేసి అలా కొందనైతే చైన్ బాల్ అనేది అతికించుకుంటూ వెళ్తానండి. అలా మళ్ళీ ఊడిపోకుండా థ్రెడ్తో చుట్టేసుకుంటూ వెళ్తాను. ఇలాంటి బ్యాంగిల్స్ నేను ఎయిట్ చేశానండి, వన్ హ్యాండ్కి ఫోర్ చేశాను. చూసారు కదండి నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు నేను వీటిని సెట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారా, నాకైతే చాలా బాగా నచ్చాయండి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటాను. ఒకసారి నేను వేసుకొని చూపిస్తానండి. సో చూసారు కదండి, నా బ్యాంగిల్స్కి డిజైన్ వేయడం అయితే అయిపోయింది. మీకు నా బ్యాంగిల్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటాను. బాయ్.